ఓం శాంతి. ఏప్రిల్ పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, తండ్రి వద్దకు మీరు రిఫ్రెష్ అయ్యేందుకు వస్తారు. ఇక్కడ మీకు ప్రాపంచిక ప్రకంపనాల నుండి అతీతమైన సత్యమైన వారి సత్సంగము లభిస్తుంది. ప్రశ్న: బాబా పిల్లల ఉన్నతి కొరకు సదా ఏ సలహాను ఇస్తారు? జవాబు: మధురమైన పిల్లలు, పరస్పరములో ఎప్పుడూ ప్రాపంచిక వ్యర్థ విషయాలను గురించి మాట్లాడకండి. ఎవరైనా వినిపించినా విననట్లు ఉండిపోండి. మంచి పిల్లలు తమ సర్వీసు బాధ్యతను ముగించుకుని తండ్రి స్మృతిలో నిమగ్నమై ఉంటారు. కానీ చాలామంది పిల్లలు వ్యర్థ విషయాలను చాలా సంతోషంగా వింటారు మరియు వినిపిస్తారు కూడా. ఇందులో చాలా సమయము వ్యర్థమైపోతుంది, ఉన్నతి కూడా జరగదు. ఓం శాంతి. రెండుసార్లు ఓం శాంతి చెప్పినా అది సరైనదే. పిల్లలకు ఓం శాంతి అర్థము ముందే అర్థం చేయించబడింది. నేను ఆత్మను, శాంత స్వరూపాన్ని, నా స్వధర్మమే శాంతి అయినప్పుడు అడవులు మొదలైన స్థానాలలో వెతకడము వలన శాంతి లభించదు. అలాగే నేను కూడా శాంతి స్వరూపమునే అని తండ్రి చెప్తున్నారు. వాస్తవానికి ఇది చాలా సహజమే, కానీ మధ్యలో మాయతో యుద్ధము జరుగుతుంది కనుక కొద్దిగా కష్టము కలుగుతుంది. అనంతమైన తండ్రి తప్ప ఇతరులెవ్వరూ ఈ జ్ఞానాన్నివ్వలేరని పిల్లలకు తెలుసు. తండ్రి ఒక్కరే జ్ఞానసాగరులు. దేహదారులనెప్పుడూ జ్ఞానసాగరులని అనరు. రచయితయే రచన యొక్క ఆది మధ్యాంత జ్ఞానాన్ని ఇస్తారు. అది పిల్లలైన మీకు లభిస్తోంది. తండ్రి స్మృతి పాదరసము వంటిది కనుక మంచి మంచి అనన్యమైన పిల్లలు కూడా తండ్రి స్మృతిని మర్చిపోతారు. పాఠశాలలో అయితే తప్పకుండా నెంబర్ వారుగా ఉంటారు కదా. అంకెలను సదా స్కూల్లోనే లెక్కిస్తారు. సత్యయుగములో ఎప్పుడూ అలా నెంబరు లెక్కించరు. ఇది పాఠశాల.
దీనిని అర్థం చేసుకునేందుకు కూడా గొప్ప బుద్ధి కావాలి. అర్ధకల్పము భక్తి నడిచిన తర్వాత జ్ఞానమిచ్చేందుకు జ్ఞానసాగరులు వస్తారు. భక్తి మార్గములో అందరూ దేహధారులైన కారణంగా జ్ఞానాన్ని ఇవ్వలేరు. శివబాబా భక్తి చేస్తారని అనరు. వారెవరి భక్తి చేయాలి? దేహరహితులు ఆ తండ్రి ఒక్కరే. వారు ఎవ్వరి భక్తిని చేయరు. మిగిలిన దేహధారులందరూ రచన అయినందున భక్తి చేస్తారు. ఒక్క తండ్రి మాత్రమే రచయిత. ఈ కళ్ళ ద్వారా ఏవైతే చిత్రాలు మొదలైనవి చూస్తున్నారో అవన్నీ రచనయే. ఈ విషయాలను క్షణక్షణము మర్చిపోతారు. మీకు అనంతమైన వారసత్వము తండ్రి లేకుండా లభించదని తండ్రి చెప్తున్నారు. వైకుంఠ సామ్రాజ్యము మీకు లభిస్తుంది. ఐదు వేల సంవత్సరాల క్రితము భారతదేశంలో లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. రెండు వేల ఐదు వందల సంవత్సరాలు సూర్యవంశీ, చంద్రవంశీ రాజ్యాలు నడిచాయి. ఇది నిన్నటి విషయమేనని పిల్లలైన మీకు తెలుసు. ఇది తండ్రి తప్ప ఇతరులెవ్వరూ తెలియజేయలేరు. ఆ తండ్రే పతిత పావనులు. ఇది అర్థం చేయించేందుకు కూడా చాలా కష్టపడవలసి వస్తుంది. తండ్రి స్వయంగా చెప్తున్నారు, కోటిలో ఏ ఒక్కరో అర్థం చేసుకుంటారు. తండ్రి ఈ చక్రాన్ని కూడా అర్థం చేయించారు. ఈ జ్ఞానము పూర్తి ప్రపంచం కొరకు ఇవ్వబడింది. మెట్ల చిత్రం కూడా చాలా బాగుంది. అయినా కొందరు అసంతృప్తిగానే ఉంటారు. వివాహముల కొరకు కళ్యాణ మంటపాలు కట్టించిన వారి వద్దకు వెళ్ళి అర్థం చేయించి దృష్టినివ్వండి. పోను పోను ఈ విషయాలు అందరికీ ఇష్టమవుతాయి. పిల్లలైన మీరు అర్థం చేయించాలి. తండ్రి ఎవరి వద్దకు వెళ్ళరు? భగవాను వాచ పూజారులను ఎప్పుడూ పూజ్యులని అనరు. కలియుగములో పవిత్రులు ఒక్కరు కూడా ఉండజాలరు. పూజ్య దేవీ దేవతా ధర్మస్థాపనను కూడా అత్యంత పూజ్యులెవరో వారే చేస్తారు. అర్ధకల్పము పూజ్యులుగా, తర్వాత అర్ధకల్పము పూజారులుగా ఉంటారు.
ఈ బాబా అనేక మంది గురువులను ఆశ్రయించారు. కానీ గురువులను ఆశ్రయించడం భక్తి మార్గమని ఇప్పుడు తెలుసుకున్నారు. ఇప్పుడు పూజ్యులుగా తయారు చేసే సద్గురువే లభించారు. కేవలం ఒక్కరిని కాదు, అందరినీ తయారు చేస్తారు. సర్వుల ఆత్మలు పూజ్య సతోప్రధానంగా అయిపోతాయి. ఇప్పుడు తమోప్రధానంగా పూజారులుగా ఉన్నారు. ఇవి అర్థం చేసుకోవలసిన పాయింట్లు. తండ్రి చెప్తున్నారు, కలియుగములో పవిత్ర పూజ్యులు ఒక్కరు కూడా ఉండరు. అందరూ వికారాల ద్వారానే జన్మిస్తారు. ఇది రావణ రాజ్యము. ఈ లక్ష్మీనారాయణులు కూడా పునర్జన్మలను తీసుకుంటారు. కానీ వారు పూజ్యులు. ఎందుకంటే అక్కడ రావణుడే ఉండడు. రామరాజ్యమని అంటారు. కానీ అది ఎప్పుడుండేదో, రావణరాజ్యంగా ఎప్పుడవుతుందో ఏమాత్రమూ తెలీదు. ఈ సమయంలో ఎన్ని సభలున్నాయో చూడండి. ఫలాని సభ, ఫలాని సభ అని అనేకమున్నాయి. ఎక్కడైనా కొద్దిగా ఏమైనా దొరుకుతుందంటే వారిని వదిలి మరొక వైపుకు వెళ్ళిపోతారు. మీరు ఈ సమయంలో పారసబుద్ధి గలవారిగా అవుతున్నారు. ఇందులో కూడా కొందరు ఇరవై శాతము, కొందరు యాభై శాతము అయ్యారు. ఇప్పుడు రాజధాని స్థాపనవుతూ ఉందని తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు పైన మిగిలి ఉన్న ఆత్మలు కూడా వస్తున్నాయి. సర్కస్లో కూడా కొంతమంది మంచి మంచి పాత్రధారులుంటారు. కొందరు మామూలు పాత్రధారులు కూడా ఉంటారు. ఇది అనంతమైన విషయము. పిల్లలకు ఎంత బాగా అర్థం చేయించబడుతుంది. పిల్లలైన మీరిక్కడకు రిఫ్రెష్ అయ్యేందుకు వస్తారు, గాలి తినడానికి కాదు. కొందరు రాతి బుద్ధి వారిని తీసుకొస్తారు. వారు ప్రాపంచిక ప్రకంపనాలతోనే ఉంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రి శ్రీమతము ద్వారా మాయపై విజయాన్ని ప్రాప్తి చేసుకుంటున్నారు. మాయ క్షణక్షణము మీ బుద్ధిని పరిగెత్తిస్తూ ఉంటుంది. ఇక్కడైతే బాబా ఆకర్షిస్తారు.
తండ్రి ఎప్పుడూ ఉల్టా మాటలను మాట్లాడరు. తండ్రి సత్యమైన వారు కదా. ఇక్కడ మీరు సత్యమైన సాంగత్యంలో కూర్చొని ఉన్నారు. ఇతరులందరూ అసత్య సాంగత్యాలలో ఉన్నారు. వాటిని సత్సంగమని అనుట కూడా పెద్ద పొరపాటే. సత్యమైన వారు ఒక్క తండ్రేనని మీకు తెలుసు. మనుషులు సత్యమైన పరమాత్ముని పూజిస్తారు. కానీ ఎవరిని పూజిస్తున్నారో వారికి తెలీదు. కనుక దానిని అంధశ్రద్ధ అని అంటారు. ఆగాఖాన్ గారికి ఎంతమంది శిష్యులున్నారో చూడండి. వారెక్కడకు వెళ్ళినా మంచి బహుమతులు లభిస్తాయి. వజ్రాలతో తులాభారము చేస్తారు. నిజానికి ఎవ్వరూ వజ్రాలతో ఎప్పుడూ తూచలేరు. సత్యయుగములో వజ్రవైఢూర్యాలు మీ కొరకు రాళ్లతో సమానము. వాటిని భవనాలలో పొదిగిస్తారు. ఇక్కడ వజ్రాలు దానంగా గ్రహించగలిగిన వారు ఎవ్వరూ లేరు. మనుషుల వద్ద ధనము చాలా ఎక్కువగా ఉండడం వలన దానము చేస్తారు. అయితే ఆ దానము పాపాత్ములకు చేయుట వలన దానము ఇచ్చేవారిపై కూడా పాపభారము పెరుగుతుంది. అజామిళుని వంటి పాపాత్ములుగా అవుతారు. ఇది భగవంతుడు కూర్చొని అర్థము చేయిస్తున్నారు, మనుషులు కాదు. కనుక తండ్రి చెప్తున్నారు, మీ చిత్రాలపై ఎల్లప్పుడూ భగవానువాచ అని రాసి ఉండాలి. సదా త్రిమూర్తి శివ భగవానువాచ అని రాయండి. కేవలం భగవంతుడంటే కూడా మనుషులు తికమక పడతారు. భగవంతుడు నిరాకారులు కనుక త్రిమూర్తి అని తప్పకుండా రాయాలి. కేవలం శివబాబా అని కాదు, బ్రహ్మ, విష్ణు, శంకరులు ముగ్గురు పేర్లుండాలి. బ్రహ్మదేవతాయ నమః తర్వాత వారిని గురువని కూడా అంటారు. శివశంకరులు ఒక్కరే అని అనేస్తారు. ఇప్పుడు శంకరుడెలా జ్ఞానాన్నివ్వగలడు? అమరకథ కూడా ఉంది. మీరందరూ పార్వతులే. తండ్రి పిల్లలైన మిమ్మల్నందరినీ ఆత్మలుగా భావించి జ్ఞానాన్నిస్తారు. భక్తికి ఫలమును భగవంతుడే ఇస్తారు. ఉన్నవారు ఒక్క శివబాబాయే. ఈశ్వరుడు, భగవంతుడు మొదలైన వారు కూడా లేరు.
శివబాబా అను పదము చాలా మధురమైనది. తండ్రి స్వయంగా మధురమైన పిల్లలారా అని అంటారు. కావున వారు తండ్రి అయినారు కదా. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఆత్మలలోనే సంస్కారాలు నింపబడతాయి. ఆత్మ నిర్లేపి కాదు. నిర్లేపైతే పతితంగా ఎందుకవుతుంది? లేపచేపములు తప్పకుండా అంటుకుంటాయి. అందుకే పతితంగా అవుతుంది. భ్రష్టాచారి అని కూడా అంటారు. దేవతలు శ్రేష్టాచారులు. మీరు సర్వగుణ సంపన్నులు, మేము నీచులము పాపులమని మనుషులు దేవతలను మహిమ చేస్తారు. అందువలన స్వయాన్ని దేవతలమని చెప్పుకోరు. ఇప్పుడు తండ్రి కూర్చొని మనుషులను దేవతలుగా చేస్తారు. గురునానక్ గ్రంథములో కూడా వారి మహిమ ఉంది. సిక్కులు సత్ శ్రీ అకాలని అంటారు. అకాలమూర్తి అయిన వారే సత్యమైన సద్గురువు. కావున వారినొక్కరినే గౌరవించాలి, అంగీకరించాలి. చెప్పేదొకటి, చేసేది మరొకటి. అర్థము కొంచెము కూడా తెలీదు. ఇప్పుడు సద్గురువు అకాలుడైన తండ్రే స్వయంగా కూర్చొని అర్థము చేయిస్తున్నారు. మీలో కూడా నెంబరు వారుగా ఉన్నారు. సన్ముఖములో కూర్చొని ఉన్నా ఏమీ అర్థము చేసుకోరు. కొందరు ఇక్కడి నుండి వెళ్ళగానే వదిలేస్తారు. పిల్లలు ఎప్పుడూ ప్రాపంచిక వ్యర్థ మాటలను వినకండని బాబా చెప్తున్నారు. చాలామంది అటువంటి మాటలను చాలా సంతోషంగా వింటారు, వినిపిస్తారు. తండ్రి మహావాక్యాలను మర్చిపోతారు. వాస్తవానికి మంచి పిల్లలు తమ సర్వీసు బాధ్యతను నిర్వహించి మళ్ళీ తమ మస్తీలో ఉండిపోతారు. కృష్ణుడు మరియు క్రైస్తవులకు చాలా మంచి సంబంధముందని తండ్రి అర్థము చేయించారు. కృష్ణుడికి రాజధాని ఉంటుంది కదా. లక్ష్మీనారాయణులనే పేరు తర్వాత వస్తుంది. వైకుంఠమనగానే వెంటనే కృష్ణుడు గుర్తుకు వస్తాడు. లక్ష్మీనారాయణులు కూడా గుర్తుకు రారు. ఎందుకంటే కృష్ణుడు చిన్న బాలుడు. చిన్న పిల్లలు పవిత్రంగా ఉంటారు. పిల్లలు ఎలా జన్మ తీసుకుంటారో కూడా మీరు సాక్షాత్కారములో చూశారు.
నర్సు తల్లి వద్ద నిలిచి ఉంటుంది. వెంటనే చేతిలోకి తీసుకుని సంభాళిస్తుంది. ఇవన్నీ మీరు సాక్షాత్కారము చేసుకున్నారు. బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము వేరువేరుగా పాత్రను అభినయిస్తుంది. ఏమి జరుగుతుందో అదంతా డ్రామాయే. అందులో ఎలాంటి సంకల్పాలు రావు. ఇది తయారైన డ్రామా కదా. డ్రామా ప్లాను అనుసారము మన పాత్ర కూడా నడుస్తూ ఉంది. మాయ కూడా ప్రవేశిస్తుంది, తండ్రి కూడా ప్రవేశిస్తారు. కొందరు తండ్రి మతమును అనుసరిస్తారు, కొందరు రావణుని మతమును అనుసరిస్తారు. రావణుడు ఎవరు? అతడిని ఎప్పుడైనా చూశారా? కేవలం చిత్రాన్ని చూస్తారు. శివబాబాకైతే రూపము ఉంది. రావణుని రూపమేది? పంచవికారాలనే భూతము ప్రవేశమైనప్పుడు రావణుడని అంటారు. ఇది భూతాల ప్రపంచము, అసురుల ప్రపంచము. ఇప్పుడు మన ఆత్మ బాగుపడుతూ పరివర్తన చెందుతూ ఉందని మీకు తెలుసు. ఇక్కడ శరీరము కూడా వికారిదే. ఆత్మ బాగుపడుతూ బాగుపడుతూ పావనమైపోతుంది. తర్వాత ఈ శరీరాన్ని వదిలేస్తుంది. తర్వాత మీకు సతోప్రధానమైన శరీరము లభిస్తుంది, కాంచనకాయము లభిస్తుంది. అంటే ఆత్మ కూడా కంచనముగా ఉంటుంది. బంగారు మేలిమిగా ఉంటే ఆభరణాలు కూడా మేలిమిగానే తయారవుతాయి. బంగారులో కల్తీ కూడా చేస్తారు. ఇప్పుడు పిల్లల బుద్ధిలో ఆది మధ్యాంతాల జ్ఞానము తిరుగుతూ ఉంటుంది. మనుషులకు కొంచెము కూడా తెలీదు. ఋషులు మునులందరూ నేతి నేతి అంటూ వెళ్ళిపోయారని అంటారు. లక్ష్మీనారాయణలను అడిగితే వారు కూడా నేతి నేతి అంటారని మనం అంటాము. కానీ వారిని అడగనే అడగము. ఎవరిని అడుగుతారు? గురువులను అడుగుతారు. మీరు వారిని ఈ ప్రశ్నలను అడగవచ్చు.
మీరు అర్థం చేయించేందుకు ఎంత కష్టపడతారు? గొంతు పూడుకుపోతుంది. తండ్రిని అర్థము చేసుకున్న పిల్లలకే తెలియజేస్తారు కదా. మిగిలిన వారితో అనవసరంగా తలను పాడు చేసుకోరు. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, సర్వీసు బాధ్యతను పూర్తి చేసి మీ మస్తీలో ఉండిపోవాలి. వ్యర్థ విషయాలను వినరాదు, వినిపించరాదు. ఒక్క తండ్రి మహావాక్యాలనే స్మృతిలో ఉంచుకోవాలి, వాటిని మర్చిపోరాదు. రెండో పాయింట్, సదా సంతోషంగా ఉండేందుకు రచయిత మరియు రచనల జ్ఞానము బుద్ధిలో తిరుగుతూ ఉండాలి. అంటే దాని స్మరణే నడుస్తూ ఉండాలి. ఏ విషయంలో కూడా సంకల్పము నడవరాదు. దాని కొరకు డ్రామాను బాగా అర్థం చేసుకుని పాత్రను అభినయించాలి. వరదానము, మైపన్ నాది అనే దానిని బాబాలో ఇమిడ్చి వేసే నిరంతర యోగి సహజయోగి భవ. వివరణ: ఏ పిల్లలకైతే తండ్రిపై ప్రతి శ్వాసలో ప్రేమ ఉందో, ప్రతి శ్వాసలో బాబా బాబా అని అంటూ ఉంటారో వారికి యోగము గురించి శ్రమ చేయాల్సి ఉండదు. స్మృతికి రుజువు వారి నోటి నుండి ఎప్పుడూ నేను అనే శబ్దము వెలువడదు. బాబా బాబా అనే శబ్దమే వెలువడుతుంది. మైపన్ బాబాలో ఇమిడిపోతుంది. బాబా బ్యాక్ బోన్గా ఉన్నారు. బాబా చేయించారు. బాబా సదా తోడుగా ఉన్నారు. మీతోనే ఉంటాను, తింటాను, నడుస్తాను, తిరుగుతాను. ఈ స్మృతి ఎమర్జ్ రూపంలో ఉండే వారినే సహజయోగులని అంటారు. స్లోగన్: నేను నేను అని అనడమంటే మాయ అనే పిల్లిని ఆహ్వానించడం. బాబా బాబా అని అంటే మాయ పారిపోతుంది. ఓం శాంతి.